హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మేమైతే ఇక మొక్కజొన్న కాడికి అయితే వచ్చినాం. ఈరోజు పని ఏంటంటే మొక్కజొన్నకి పై మందు కొట్టడం అనమాట. ఇంకా ఎదగటానికి ప్లస్ పురుగు ఉంది అక్కడక్కడ. యూరియా గుళికలు పోసినాం కదా, పురుగు అయితే వచ్చింది. పురుగు మందు ఎదగటానికి రెండు కలిపి మందు అయితే కొడుతున్నాం మొక్కజొన్నలో. మొక్కజొన్న అయితే ఇదన్నమాట మంది. ఈ హైట్లో ఉంది మొక్కజొన్న, నెల పైగా అయింది. మీరందరూ ఏం చేస్తున్నారు? మేమైతే మందు కొట్టడానికి అయితే వచ్చినాం. ఇంకా బకెట్ అయితే చెట్టు కాడ ఉంది. ఎగస్ట్రా బకెట్ లేదు నీళ్ళు తోడటానికి, మందు కలపటానికి. ఒక తక్కువైందని చెప్పేసి బకెట్ తీసుకోవడానికి అయితే చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి తీసుకొస్తున్నాం. ఇప్పుడైతే మందు కొట్టాలి ఫ్రెండ్స్, ఓకేనా? మరి మొక్కజొన్నలు అయితే మందు కొడుతున్నాం. మీరేమేమి మొక్కజొన్న వేశారు, ఏమేమి పంటలు వేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే మొక్కజొన్న వేసాం ఆడ మగ, ఓకేనా? మరి బాయ్.